ఇదివరకైతే పూష వెలుంగులో తులసి మొక్కకు దోసిలి యొగ్గి, పూష అంటే సూర్యుడు, అలా సూర్యుని వెలుతురు ఇలా ఇంట్లో పడగానే అది శుభప్రదం. తూర్పు వాకిలి మనకి వాస్తు ప్రకారం చెప్తారు, తూర్పు వాకిలి మంచిది, తూర్పు వాకిలి మంచిది. ఎందుకు సూర్యకిరణాలు పడతాయని, అంతకంటే ఏం. ఆ సూర్యకిరణాలు పడుతూ ఉంటే ఇల్లాలు అప్పటికే లేచి స్నానం చేసి దొడ్లో ఉన్న పూలు తలలో పెట్టుకుంటుంది ఆవిడ. అందుకని 1 గంట వరకు 7:30కు అన్నయ్య, 8:30కు వదిన, 9:30కు మరదలు, 10:30కు దురదలు చూసి సీరియల్స్, 1 గంటకు పడుకుని 9ంటికి లేచి పిల్లల డే కేర్ సెంటర్లో అత్తమామలు ఓల్డేజ్ home లో పారేసే ఘోరమైన కాలం కాదు. ఈ ఉన్న ఇద్దరు కూడా కొట్టేసుకుంటూ వాళ్ళు శాంతిగా ఉండరు. పోనీ ఇద్దరే ఉన్నారు ఇక్కడ, లింగులు ఇటుకోని ఇద్దరు కొట్టేసుకోండి. పిల్లలేమో హాస్టల్లో పారేసాం, పెద్దవాళ్ళని వృద్ధాశ్రమంలో పారేసాం. ఇక ఉన్నది మనిద్దరం కూడా సఖ్యంగా లేవు. ఇక పెద్ద 3 అంతస్తులు మేడ కట్టేసి పని మనిషి రాలేదు, తుడుచుకుంటూ కూర్చోవడం కొట్టేట, రాలేదు రాలేదు రాలేదు, నీ బతుకు రాదు. ఎందుకు ఎవడు కట్టమన్నాడు ఇంత మేడ, పని లేక తుడుచుకుంది. ఇవాళ ఈ ఆచారాలు మారిపోయినాయి. నేను కాకినాడలో ఒక ఇంటికి వెళ్ళాను, Plastic తులసి మొక్క చూశాను అక్కడ. అయ్యి బాబు ఎంత Plastic తులసి. ఇంకా చిత్రం, ఆవిడ దాని చుట్టూ తిరిగేస్తుంది. ఒక గ్లాసు నీళ్లు కూడా పోసి, ఎందుకంటే టెక్నికల్ పోయాలి కదా. Plastic తులసికి నీళ్లు ఎందుకు అంటే అది అంతే, పుణ్యం పుణ్యం. మరి Plastic ఎందుకు? తుడిచే ఓపిక లేక, తులసి మొక్కను పెంచే ఓపిక లేక. Plastic తులసి నేను చూసి అదే ఉంటున్నా, Plastic తులసి అంటే అవధాన గారు మీరు కూడా తెప్పించుకోండి బాబు. నేను వెంటనే అన్న, Plastic మొగుడు ఎక్కడా దొరకడా అని. అనవసరంగా మొగాడైతే తిడతాడు, కొడతాడు, తాగుతాడు, తందనాలు ఆడతాడు, ఏడిపిస్తాడు. ఎందుకు? Plastic మొగుడైతే అలా పడుంటాడు కదమ్మా, Plastic మొగుడు చూసుకోకూడదు లేదని చెప్పి. ఇప్పుడు అన్నం కూడా అడగడం హాయిగా అలా పడుకుంటాడు. ఆ మరీ అడ్డం వస్తే ఫ్రిడ్జ్లో బారేస్తే గొడవలేదు. పైగా ఫ్రిడ్జ్లో బారేస్తే ఎలా బారేసినా కూడా అలాగే ఉంటాడు, గడ్డకట్టుకుపోయి మళ్ళీ రానికి బయటికి. ఇలా తయారు Plastic తులసి అంటే తులసి అనే సెంటిమెంట్ మన మనస్సులో ఉంది, తులసి మొక్కను పెంచే ఓపిక లేదు. మరి మట్టి తీయాలి జాగ్రత్తగా, దానికి నీళ్లు పోయాలి, అప్పుడప్పుడు మట్టి పెళ్ళగించాలి పైకి, మళ్ళీ గుల్ల చేయాలి కదా. మరి ఇవన్నీ చేసే ఓపిక లేక Plastic తులసి ఒకటి బారేస్తే వదులు. నిజమైన తులసి మొక్కకి నీళ్లు పోసి దోశలు ఒగ్గేలు ఇల్లాలు అప్పటికే స్నానం చేసి ఆవిడ దొడ్లో పూలు పెట్టుకునింది అక్కడ. అప్పుడు ఈ పెద్ద మనిషి వేద నిర్ఘోషను డొక్క శుద్ధిగాని పొద్దున లేవగానే బెడ్ కాఫీ తాగడం కాదు, వేదధ్వని వినిపించేది చాలా ఇళ్లల్లో, చాలా ఇళ్లలో. చదవడానికి యోగ్యత ఉన్నవాడు చదివేవారు, మిగిలిన వారు విని ఆ పండితుడు ఇంట్లో వేదం చదువుతున్నారు, ఆ వీధి నుంచి వెళ్ళడమే పుణ్యం అని వెళ్ళేవారు.
సరిపోలేదా? ఉదయాన్నే ఆ ధ్వని వింటుడు, అందరూ చదవక్కల. మనకి ఇవాళ అందరికీ అన్నీ కావాలి, ఎవడో ఏం చేయట్లే. ఎవరి పని వాళ్ళకి కేటాయించినప్పుడు ఎవరి పని వాళ్ళు బాగా చేశారు. ఇప్పుడు అందరికీ అన్నీ కావాలి, అందరూ అన్నీ మానేశారు. మొత్తం వృత్తుల పేరు మీద, కులాల పేరు మీద ఎందుకు కేటాయించారు అంటే, ఆ వృత్తి వాళ్ళకి కేటాయిస్తే వారు దాన్ని బాధ్యతగా దైవంగా భావించి చేస్తారు. ఇప్పుడు ఇంత కార్యక్రమం జరిగింది, ఆయన ఎవరినో పిలిచారు, వంట పనిలో ఉన్నారు ఆయన. ఆయన ఇక్కడ ఉండలేరు, ఆయన వేదిక మీద ఆయన అక్కడ ఉండాలి, లేకపోతే మనకి పెంట అయిపోతుంది మీటింగ్ అయ్యా. నేను ఎప్పుడు వంట పనేనా, నేను ఎక్కడే ఉండాలా, వేదిక మీద నాకు సన్మానం ఆయన అడిగితే ఇక సంఘంలో ఉండం అనవసరం. ఆయన అడగడు అంతే. సంఘ కార్యకర్త అంటే అంతే పద్ధతి, ఆయన అడగడు. వంట పని ఏం తక్కువ కాదు, ఇప్పుడు నేను మాట్లాడే పని ఎక్కువ కాదు, ఈ రెండు ఒకటే. ఆయన కేటాయించిన పని ఆయన చేయాలి. నేను ఇది మానేసి నేను వంట దగ్గరికి వెళ్ళాను అనుకో, మీరు ఎవరు తినలేరు. ఆయన మైకట్టుకున్నా ఇబ్బందే, నేను జడ్డట్టుకున్నా ఇబ్బంది. ఆయన పని ఆయన చేయాలి. అంత మాత్రం చేత తక్కువ ఇది ఎక్కువ అని ఉండదమ్మా. పూర్వం వృత్తులన్నీ అంతే, ఎవరి పని వాడు చేయాలి అంతే తప్ప అందులో ఎక్కువ తక్కువల కోసం చెప్పాల. వేదధ్వని వినపడుతూ ఉంటే వేదానికి వేరే ఎక్సర్సైజ్ దేనికి? దేవా వత్సవిత అని పైకి కిందికి లాగుతుంటే 10 కేజీలు కందిపప్పు అరగంటలో అరిగిపోతుంది. అందుకే బ్రాహ్మణులు పప్పు తినేవారు శుభ్రంగా. మాంసకృతులు అంటే వేరే అక్కడ చాలు, వేరే మాంసం ఎందుకు? వీళ్ళు పప్పు మానేశారు, మాంసం మొదలెట్టారు. ఏమనుకోకండి, ఉన్న విషయం చెబుతాను. ఎవరు తినమన్నారో వాళ్ళు మానేశారు, ఎవరు వద్దన్నారో వాళ్ళు మానెట్టారు.